వైసిపి ఎంపిటిసి అంబటి భాస్కర్ రెడ్డి ఇల్లు సోమవారం రాత్రి అనుమానాస్పదంగా దగ్ధమైంది. గమనించిన స్థానికులు నీళ్లు పోసి మంటలను ఆర్పేమని తెలిపారు. దగ్ధమైన ఇంటిని ఉదయగిరి బిట్ 1 ఎంపీటీసీ గొల్లపల్లి తిరుపతి పరిశీలించారు. జరిగిన ఘటనపై ఆయన కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించిన ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టారు.
మా భార్య నేను
నా పేరు వీరభద్రారెడ్డి, గుడినరవ, తిరుమలాపురం పంచాయతీ,
ఉదయగిరి మండలం,
ఉదయగిరి మండలం. మా తమ్ముడు Bhaskar Reddy MPTC YSR party.
MPTC YSR party.
అందులో నేను ఉదయాన్నే చీకటితో నేను బర్రెలకు ఎతుకులాడుకున్నా పోయినందుకు నాకైతే తెలియదు. అతనికి ఎవరు చెప్పినారో ఏం కదా నాకేం అసలు తెలియదు. అతను నాకు ఫోన్ చేసి ఇటు సంగతి అన్న, ఇల్లు గాలపెట్టినట్టు కదా, నువ్వు చూసినవా అని నన్ను అన్నాడు. నేను చూడలేదురా అని నేను చెప్పిన. సరే నువ్వు స్టేషన్కి పోయి రిపోర్ట్ ఇమ్మన్నాడు. ఇచ్చేసిన. అదవని అట్టే పోయి ఇంకా సార్ కూడా వస్తానని పొమ్మన్నాడు. సరే నేను వచ్చేసిన.
కంప్లైంట్ ఏమని ఇచ్చారు?
కంప్లైంట్ సరే సార్, ఇప్పుడు మామూలుగా ఎవరి మీద అనుమానం లేదు, కానీ ఈ ఇల్లు తగలబెట్టిన దానివల్ల మాకు ఇదిగా ఉంది, పెద్ద ఘోరం ఇది. కచ్చిలుండి ఏమైనా తగలబెట్టినరా, లేకుంటే పక్క వాళ్ళు తగలబెట్టి వాళ్ళు వాళ్ళు గుద్దుకునేటట్టుగా తగలబెట్టినరా అనేది కూడా నాకు తెలియదు వాస్తవంగా అయితే. అదే రిపోర్ట్ ఇచ్చిన
నువ్వేమనుకుంటున్నావు? దానికైతే కాలింది అనుకుంటున్నావా, లేకుంటే ఎవరైనా తగలబెట్టిన అనుకుంటున్నావా?
దానికై నేను అది కాలబెట్టినా అనుకోలేదు, వేరే వాళ్ళు కాలబెట్టినా నేను అనుకోలేదు. అది ఏ విధంగా కాలిపోయిందా అనేది నేను కూడా ఆలోచన చేస్తుంటా.
వెంకటనారాయణ రెడ్డి అంబటి, తండ్రి చిన్నబ్రహ్మానందరెడ్డి. ఈ ఇల్లు మా తమ్ముడు ఎంపీటీసీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మా తమ్ముడు తిల్లాపురం మేజర్ పంచాయతీలో ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి. 11:30 గంటలప్పుడు వచ్చా. ఏరియా అతను ఇట్లా ఇల్లు కాలుతుందంటే నైటు వచ్చాము.
ఇప్పుడు నైటా?
మా భార్య మేము వచ్చి వాటర్ తీసుకొని పోయి ఒక గంట దాకా ఆరిపాము. అది వైర్లు సర్క్యూట్ అయిందా లేకపోతే ఏంటంటే అదే వైరు మరి అది ఉంది ఆడ మిగతా బ్యాలెన్సు ఏడు బ్యాలెన్స్ ఉంది, మరి ఆడ సర్క్యూట్ అవ్వచ్చు లేకపోతే ఆడవచ్చు, మనం చూడలేదు. తగలబడింది, ఆరిపాము. అందులో ఇప్పుడు ఈ ఎరగటాల ఊరు కాదు ఇది. ఏంటంటే ఇప్పుడు అంతా వెరైటీగా ఉంది వ్యవహారం అంతా.
ఇప్పుడు ఫ్లెక్సీలు చించుకోవడము, ఒకడి మీద ఒకడు చెప్పడము, ఇవన్నీ ఉన్నాయి. ఏం చేసినా మాకు ఇప్పుడు ఉండే అధికారంలో లేదు కాబట్టి మనం మా మాటలు తీసుకోరు, మా కేసులు తీసుకోరు. ఏం ఇల్లు కాదు భార్య అయినా ఏం చూస్తూ ఉండాలి.
ఇప్పుడు ఎవరైనా దీనికి నిప్పు పెట్టారనుకుంటున్నావా, లేక దానికే ఇది కాలిందా?
పెట్టారనంటే ఇప్పుడు ఆడ కటింగు చేశాను నేను మామూలుగా. పెట్టారంటే ఈడ ఉండే వాతావరణం నేనైతే అనుకోలేదు, కానీ ఉండే కొంది ఉండే కొంది నాకు వేరే విధంగా రూట్లు రకరకాలుగా వస్తున్నాయి. అంటే వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు కదా, మధ్యలో పెట్టేదానికి ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చేస్తే బాగుంటుందని రకాలు ఉన్నాయి ఇప్పుడు.